MFSN న్యూస్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి యువత భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారని మెదక్ జిల్లాలో మాసాయిపేట మండలం గ్రామాలలో కేంద్ర ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ పథకాలను చూసి యువత భారతీయ జనతా పార్టీలో చేరుతున్నారని జిల్లా అధ్యక్షులు వాల్దాసు వాళ్ల మల్లేష్ గౌడ్ అన్నారు. మాసాయిపేట మండలం కొప్పులపల్లి గ్రామంలో మంగళవారం వివిధ పార్టీలకు చెందిన సుమారు ఇరవై ఐదు మంది యువకులు అగ్రవరం శ్రీకాంత్, దేవుని భానుప్రసాద్, సందీప్ గౌడ్, అగ్రహారం గణేష్, అగ్రహారం రాజు, కర్రె రాజు, విఘ్నేష్, దేవనూరి గణేష్, బాలయ్య, యాదగిరి, కొత్తూరు కిషన్ తదితరులు బీజేపీలో చేరారు. వారిని జిల్లా అధ్యక్షులు మల్లేష్ గౌడ్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా కార్యకర్తలు పనిచేయాలని దిశానిర్దేశం చేశారు. కేంద్ర ప్రభుత్వ నిధులతోనే గ్రామాలలో అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు ములుగు నాగేందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు పాపన్న, శ్రీకాంత్, శివకుమార్ గౌడ్, ఓబీసీ మోర్చా మండల అధ్యక్షుడు నగేష్, ఎస్సీ మోర్చా మండల అధ్యక్షుడు Akaram Babu, social media convener Devanuri Sai, senior నాయకులు ముక్కా యాదగిరి, ఆర్ఎస్ఎస్ పోచయ్య, రాజీరెడ్డి, ఇంద్రసేనారెడ్డి, బూత్ అధ్యక్షులు గౌరవ రాములు, రవి, శ్రీనివాసరెడ్డి, మల్లేష్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రామచంద్రరావు గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం, రఘునందన్ రావు గారి నాయకత్వం.
జై బీజేపీ, జై బీజేపీ. వర్ధిల్లాలి. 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 వర్ధిల్లాలి.
ఈరోజు మాసాయిపేట మండలం కొప్పులపల్లి గ్రామంలో మండలాధ్యక్షుడు నరేందర్ రెడ్డి గారి ఆధ్వర్యాన కొప్పులపల్లి గ్రామం నుంచి సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఇరవై ఐదు మంది యువకులు మరి బీజేపీ పార్టీలోకి రావడం జరిగింది. వీరందరికీ కూడా నేను జిల్లా పార్టీ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ పార్టీలోకి ఆహ్వానించడం జరిగింది. భారతీయ జనతా పార్టీ ఒక మంచి పార్టీ అనే ఉద్దేశము, అదేవిధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గ్రామాలలో చేస్తున్న ఏవైతే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ ప్రతి గ్రామానికి కూడా వస్తున్నాయి. కాబట్టి ఎప్పుడు నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి భవిష్యత్తు యువతనే అని అంటుంటాడు. మరి ఆ యు యువతనే స్ఫూర్తి తీసుకొని మరి నరేంద్ర మోడీ గారి పార్టీలో కమలం పువ్వు గుర్తుపైన మేమందరం కూడా బీజేపీ పార్టీలో ఉంటే మా గ్రామము అభివృద్ధి చెందుతుందనే ఉద్దేశంతో యువకులంతా బాగా ఆలోచించి మరి ఈరోజు బీజేపీ పార్టీలో పార్టీలోనికి రావడం జరిగింది. మెదక్ పార్లమెంట్ సభ్యులు మాధవనేని రఘునంద గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారు మరి గ్రామాలలో తిరుగుతున్న ఆ, తీరును చూసి, అదేవిధంగా గ్రామ ప్ర గ్రామాలలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలకు తన ఎల్లవేళలా కృషి చేస్తూ, ఏ చిన్న కార్యకర్త ఫోన్ చేసినా ఎంబడే స్పందించి, ఏ గ్రామం నుంచి ఫోన్ పోయినా కానీ మరి మాట్లాడుతూ గ్రామాలలో ఉన్న ప్రజలతోని మమేకమై రఘునందన్ రావు గారు గ్రామాలలో తిరుగుతున్న తీరు, మరి గత పది సంవత్సరాల నుంచి కూడా ఏ ఎంపీ కూడా ఏ గ్రామానికి వచ్చి కూడా మరి గ్రామాలల్లో అభివృద్ధి కానీ ఏది కానీ నోచుకోని పరిస్థితుల్లో ఉండుట్లా, మరి రఘునందన్ రావు ఎప్పుడైతే ఎంపీగా గెలిచిండో గెలిచిన నుంచి గ్రామాలలో మెదక్ జిల్లా బాగా అభివృద్ధి పదంలో ముందుకు పోతున్నది. మరి వారికి మద్దతుగా మేము ఉంటామని ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క గ్రామం నుంచి యువకులంతా కూడా పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఇంకా కూడా మున్ముందు ఈ గ్రామంలో చాలామంది కూడా బీజేపీ పార్టీలోకి వచ్చి మా గ్రామాన్ని మేము డెవలప్మెంట్ చేసుకుంటామని వీళ్ళందరూ కూడా నాతో చెప్పడం జరిగింది. మరి వీళ్ళందరికీ కూడా స్వాగతం పలుకుతూ మరి ఈ గ్రామ అభివృద్ధిలో మనమందరం కూడా తోడ్పడదామని కోరుకుంటున్నాం.
మాసాయిపేట మండలం కొప్పులపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ విధి విధానాలు నచ్చి సుమారు ఇరవై ఐదు మంది యువకులు భారతీయ జనతా పార్టీలో ఈరోజు జిల్లా అధ్యక్షుడు మల్లేశన్న గారి ఆధ్వర్యంలో భారతీయ జన జనతా పార్టీలో జాయిన్ కావడం జరిగింది. ముందు ముందు కూడా భారత్ మాస కొప్లపల్లి గ్రామంలో భారతీయ జనతా పార్టీ భా భారతీయ జనతా పార్టీలో పెద్ద ఎత్తున ఇంకా యువకులు జాయిన్ అయ్యి గ్రామ సర్పంచ్ను సర్పంచ్నే కాకుండా ఇంకా ఎంపీటీసీని కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని మాసాయిపేట మండలాధ్యక్షుడిగా నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.